సో హలో అండి అందరికీ, welcome back to Chinnu's world. So మీరు ఇప్పుడు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా నెక్స్ట్ వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అండ్ ఈరోజు టాపిక్ ఏంటంటే మనం కార్టూన్ వీడియోస్ ఎలా చేస్తాము, ఏ యాప్లో చేస్తాము అనేది మీకు నేను డీటెయిల్గా చెప్తాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మీరు కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇలాంటి వీడియోస్ కోసము నాకు కింద కామెంట్ చేయండి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా సరే. సో స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ ఎందుకు చేయకుండా చూడమంటున్నానంటే మీరు సగం సగం చూస్తే మీకు అసలు ఏమీ అర్థం కాదు. సో స్కిప్ చేయకుండా అయితే చూడండి ఎండ్ వరకు. సో ఇప్పుడు మనం ప్లే స్టోర్లోకి వెళ్ళాలి. సో అక్కడ ప్లే స్టోర్లోకి వెళ్ళిన తర్వాత సో చూడండి, నేను సెర్చ్ చేస్తాను. ఇక్కడ twin craft cartoon video, twin craft cartoon video అనేది ఇన్స్టాల్ చేసుకోండి. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేసుకున్నాను. సో ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఇట్లా వస్తుంది. So twin craft create your own. So ఇక్కడ ఓపెన్ అవుతుంది. అక్కడ ప్లస్ సింబల్ మీద క్లిక్ చేయండి. సో అక్కడ ల్యాండ్స్కేప్ మనకు అది కావాలి కాబట్టి అది క్లిక్ చేయండి. సో లోడింగ్ అవుతుంది. సో ఇక్కడ కొన్ని బ్యాక్ డ్రాప్, మనకు బ్యాక్గ్రౌండ్ ఎట్లా కావాలి అనేది ఇక్కడ చూపిస్తుంది. సో మనకు నచ్చింది మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ మీకు మీకు ఇంకోటి నేను చెప్తున్నాను, మెయిన్ పాయింట్, అందరూ ఇట్లా వీడియోస్ చేస్తారే కానీ ఎవరు కూడా చెప్పరు పర్చేస్ చేసుకోవాలి మనము. ఇప్పుడు మనకి ఇట్లా కొన్ని ఉన్న అప్డేట్, అప్గ్రేడ్ కొన్ని మనం పర్చేస్ చేసుకోవాలి, కొన్ని మాత్రమే వాళ్ళు ఫ్రీగా ఇస్తారు. మంత్లీ ఇంత మనం రీఛార్జ్ ఎట్లయితే చేసుకుంటామో అట్లా చేసుకోవాలి. సో ఇక్కడ ఇవన్నీ మనం మనీ కట్టి వాటిని తీసుకోవాలి. కానీ నాకు ఇక్కడ త్రీ ఫ్రీగా ఇచ్చినారు. అండ్ ఎక్స్ట్రా క్యారెక్టర్ కావాలంటే అక్కడ క్లిక్ చేస్తే ఎక్స్ట్రా క్యారెక్టర్స్ అనేటివి కూడా యాడ్ అవుతాయి. సో చూడండి, మనీ కట్టే వీటిని కొనాలి మనం. సో అక్కడ త్రీ క్యారెక్టర్ ఫ్రీగా ఇచ్చినారు. సో నేను ఆ టూ క్యారెక్టర్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను మీకోసము. సో ఇంటర్ఫేస్ అనేది ఇట్లా ఉంటుంది. మనము ఇట్లా మనీ కట్టాలి త్రీ హండ్రెడ్ మంత్లీ. సో మనకు అవసరం లేదు ఈ ఫ్రీ క్యారెక్టర్స్. సో ఇట్లా వచ్చినారు కదా క్యారెక్టర్, మనకు కావాల్సిన ప్లేస్లో వాళ్ళని సెట్ చేసుకోవాలి. సో ఇప్పుడు వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కూడా చేంజ్ చేయొచ్చు. ఇప్పుడు ఈ ఈ వ్యక్తి ఎక్స్ప్రెషన్స్ స్మైలా, లేకపోతే హ్యాపీయా, రన్నింగా, జంపింగా, మీకు మీ కార్టూన్ వీడియోని బట్టి దాన్ని అట్లా ఎడిట్ చేసుకోవాలి మనము, ఆ ఎక్స్ప్రెషన్ అనేది ఇచ్చుకోవాలి. సో ఇక్కడ నేను స్లీప్ అంటే స్లీప్, లేకపోతే నార్మల్ మోడ్ అంటే నార్మల్. సో మనకి ఎలా కావాలంటే ఆ ఎక్స్ప్రెషన్స్ అయితే మనం అట్లా ఇచ్చుకోవాలన్నమాట. సో నెక్స్ట్ సో అక్కడ ఎక్స్ప్రెషన్స్ ఇచ్చిన తర్వాత డన్ అనే ఆప్షన్ మీద క్లిక్ క్లిక్ చేసుకోవాలి. సో వాయిస్ కూడా మనం మన వాయిస్ ఇచ్చినామనుకోండి, అక్కడ అది ఆటోమేటిక్గా కార్టూన్ వాయిస్లోకి వెళ్ళిపోతుంది.
సో పెద్దగా కావాలా, ఇక క్యారెక్టర్ అనేది చిన్నగా కావాలా అనేది కూడా మనం అక్కడ సెట్ చేసుకోవచ్చు. సో సెట్ చేసుకొని అక్కడ కావాలి అంటే సేవ్ చేసుకోండి, వద్దంటే రీసెట్ చేసేయండి. అండ్ సేమ్ క్యారెక్టర్ ఇతనికి కూడా ఇచ్చుకోవచ్చు. అండ్ నెక్స్ట్ డన్ అనేది చేసేయండి. సో వాయిస్ ఓవర్ అక్కడ మీకు అట్ లాస్ట్ యాడ్ ఐటమ్స్ అని కనబడుతుందా, దాని మీద క్లిక్ చేసినట్లయితే సో మనకి ఇమేజెస్ కావాలంటే ఇమేజెస్, ఇంకా వేరే క్యారెక్టర్ని కలపాలంటే క్యారెక్టర్ అనేది వస్తుంది. సో ఇక్కడ ఇప్పుడు ఆ వ్యక్తి మాట్లాడుతున్నాడు కదా, పైన వాయిస్ అది క్లిప్ కనబడుతుంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మనం మాట్లాడేది అనేది అక్కడ రికార్డ్ అవుతుంది. దాన్ని సేవ్ చేసుకోవాలి. ఒకవేళ మిస్టేక్ అయితే పక్కనే డిలీట్ చేసుకొని మళ్ళీ స్టార్టింగ్ నుండి రికార్డ్ చేసుకోవచ్చు. సో సేమ్ ఈ వ్యక్తి కూడా సేమ్ అట్లనే ఎక్స్ప్రెషన్స్ ఇచ్చుకొని అట్లనే రికార్డ్ చేసుకోవాలి. సో సేవ్ చేసుకోవాలి, ఓకేనా. సో నెక్స్ట్ ఆ వ్యక్తి పాపం అట్లనే మాట్లాడుతున్నారు, ఆయన కొద్దిసేపు ఆపుదాం. అట్లా డన్ చేసేస్తే అయిపోతుంది. మళ్ళీ అక్కడ ఆయన అట్లనే మాట్లాడుతున్నప్పుడు ఆయనని స్టాప్ చేయాలి, ఆయన నార్మల్ మోడ్లో పెడదాము. ఇంతకుముందు ఓన్లీ టాకింగ్ మౌత్ మూమెంట్స్ ఎక్కువ ఉన్నది పెట్టినాను కదా, అది నార్మల్ మోడ్లోకి పెడితే ఆయన కొంచెం మాట్లాడడం ఆపేస్తాడు. సో అప్లై చేసి డన్ మీద క్లిక్ చేసినాము. సో నార్మల్ వాట్సాప్ కావాలంటే మనం వాట్సాప్లో డైరెక్ట్గా కార్టూన్ వీడియోస్ని పెట్టుకోవచ్చు. లేదు మనం ఇక్కడ కావాలంటే ఎక్స్పెక్ట్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో వీడియోనైతే చూడండి, కరెక్ట్ అనిపిస్తే ఎక్స్పెక్ట్ చేసేయండి. సో క్లారిటీ కోసం అది వీడియోని మీరు మాట్లాడింది కరెక్ట్ ఉందా లేదా అని చూసుకొని ఎక్స్పెక్ట్ చేసేయండి. సో అక్కడ వాటర్ మార్క్ ఎట్లా రిమూవ్ చేయాలో కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తాను. సో అది అక్కడ ఎక్స్పెక్టింగ్ మూవ్ అవుతుందన్నమాట. సో ఇది మీకు గ్యాలరీలో అయితే సేవ్ అవుతుంది. సో సేవ్ టు గ్యాలరీ అనేది క్లిక్ చేయండి. అండ్ నెక్స్ట్ మీరు మీ గ్యాలరీలోకి వచ్చేసి మీరు చెక్ చేసుకోవచ్చు ఈజీగా. సో చూసేయండి, కనిపిస్తుంది మీ వీడియో అనేది ఇక్కడ సేవ్ అయ్యింది. సో చూసారు కదా, ఇది.